బలరాముడు చేసినటువంటి రాక్షస సంహారం ఉండదు. కానీ ఈరోజు బృందావనానికి వెళ్ళేటప్పుడు ప్రయత్నపూర్వకంగా కృష్ణ పరమాత్మ బలరాముణ్ణి పొగిడి స్తోత్రం చేసి తనకన్నా ముందు పుట్టినటువంటి వాడు అన్నగారు కనుక ఆయన యొక్క పాద సంవాహనం చేశారు. బలరాముణ్ణి ఒక చెట్టు కింద విశ్రాంతి తీసుకోమని, మహానుభావ నువ్వు చాలా గొప్పవాడివయ్యా, నాకన్నా ముందు జన్మించిన వాడివి, నా చేత సేవలను పొందవలసినటువంటి వాడివి అని ఆయన పాదములను తీసుకుని తన ఒడిలో పెట్టుకుని తన కోమలమైనటువంటి హస్తం వీరందరూ ఆ వనంలోకి ప్రవేశించారు. నిన్నటి రోజున మీకు ఒక విషయాన్ని నేను విజ్ఞాపన చేసి ఉన్నాను. భాగవతంలో బలరామకృష్ణుల చుట్టూ ఉండేటటువంటి గోపబాలుర యొక్క మనస్థితి ఎలా ఉంటుంది అంటే, వారికి ఏదైనా విచిత్రమైన వస్తువు కనపడ్డా, కష్టమొచ్చినా సుఖమొచ్చినా బాధ కలిగినా ఏది జరిగినా కృష్ణ అని చెప్పుకోవడం తప్ప తమంత తాముగా తమ రక్షణ యందు తమ ప్రయత్నమును పెట్టుకోనటువంటి మనస్థితి కలిగినటువంటి వారు. అందుచేత ఆ వచ్చినటువంటి బలరామకృష్ణుల్ని చూసి వారు ఒక మాట అన్నారు. కృష్ణ, రామ, మాకెప్పటి నుంచో కోరిక, ఇక్కడ ఒక తాళ వనం ఉంది, అంటే తాటి చెట్లతో కూడినటువంటి వనం. ఈ వనంలో ఎన్నో తాటి చెట్లు ఉన్నాయి. వాటికి మంచి మత్తు. ఆ తాటి పండును అందున కాలుస్తూ ఉంటే చాలా సువాసన వస్తుంది. నిజంగా ఎటువంటి వాడికి కూడా తినబుద్ధేస్తుంది. నాకు ఎందుకంత బాగా తాటిపండు గురించి తెలుసంటే, మేము ఏలూరులో ఉన్నప్పుడు మా ఇంటి పక్కన చాలా ఖాళీ స్థలం ఉండేది. ఈ పశువులు కాసేటటువంటి వాళ్ళు మధ్యాహ్నం పూట్ల అక్కడ ఉన్న తాడి చెట్లకు ఉన్న తాడి పళ్ళు తీసి కాల్చుకుంటూ ఉండేవారు. కాల్చుకుంటుంటే అందులోంచి పచ్చటి బంగారం వచ్చినట్టు కాలి ఆ లోపల ఉన్నటువంటి మధుర పదార్థం వచ్చేది. వాళ్ళ తింటుంటే ఎంత సువాసనో, నాకు అది తినాలని ఉండేది. మా అమ్మ ఒప్పుకునేది కాదు, ఇదేంటి తప్పు, నువ్వు అలా వెళ్ళి తాడిపండ్లు గిడిపండ్లు తింటే నేను ఒప్పుకోను అనేది ఆవిడ. నాకు చాలా కోరిక తాడిపండు తినాలని. ఆఖరికి తీర్చేసుకున్నాను అనుకోండి, మా అమ్మకి తెలియకుండా, అది వేరే విషయం. భాగవతం చెప్తూ అబద్ధం ఎందుకు మళ్ళీ సభాముఖంగా. అంచేత తాటిపండు అనేటటువంటిది చాలా సువాసన. అంచేత పాపం వాళ్ళందరూ గోపాల బాలురు, అందుకని వాళ్ళకి ఆ తాటిపళ్ళు తినాలని కోరిక. కానీ తిందామంటే ఒక్కటే సమస్య, అక్కడ గార్ధపాకారుడైనటువంటి ధేనుకాసురుడు ఉన్నాడు. ఆయన పైకి చూడడానికి గార్ధపాకారాన్ని ధరించి ఉంటాడు, అంటే ఒక గాడిద రూపంతో ఉంటాడు. అది ఒక ఆసురీ ప్రవృత్తి కలిగినటువంటి జీవి, అంటే రాక్షసుని యొక్క స్వరూపమును పొందినటువంటి వాడు. అందుచేత ఎవరిని రానివ్వడు, తాటిపళ్ళు తిననివ్వడు. పోని తను తింటాడా? తను తినడు. గాడిదకి తాటిపండు తినే అలవాటు ఉండదు. పోని వేరొకరిని తిననిస్తుందా? తిననివ్వదు. వాళ్ళకి పాపం ఆ పళ్ళు తినాలని కోరిక. అందుకని వాళ్ళు బలరామకృష్ణుల్ని ఆశ్రయించారు. మాకు ఆ తాడిపళ్ళు తినాలని కోరికగా ఉంది, మా కోరిక తీరేటట్టుగా నువ్వు ప్రయత్నము చేయవలసినది అని.
వెంటనే బలరామకృష్ణులు అన్నారు, దానికి ఏం కష్టం, ఆ గాడిదే కదా అడ్డొస్తోంది, ఆ గాడిద గాడిద యొక్క సంతతి, అందుకని మనం లోపలికి వెళ్ళి ఆ తాటిపళ్ళు కావలసినవి మీకు కావలసినవన్నీ తిందురుగాని రండి లోపలికి వెడదామని ఆ వనంలోకి వెళ్ళారు. వెళ్ళేసరికి చూశాడు ధేనుకాసురుడు. గబగబా వచ్చాడు. వచ్చి ఆ తన వెనక కాళ్ళని ఎత్తి తన్నడం గాడిదకి అలవాటు, అందుకని ఆ రెండు కాళ్ళు ఎత్తి బలరాముణ్ణి తన్నబోయాడు. పట్టుకున్నాడు ధేనుకాసురుడు. పట్టుకుని గిరగిర గిరగిర తిప్పి ఒక తాటి చెట్టు కేసి కొట్టాడు. పోతనగారు అంటారు, ఒక తాళనది కంపోద్రిక్తయ్యి తుల్లి వేరొక తాళవృక్షము తాక అదియును అయ్యాహుతికి పైపడ ఇట్లుండుంటిపై తాళవృక్షములు కూలే ప్రచండమారుతము తాకన్కూలు చందంబునన్. ఆయన తీసి ఆ గాడిదని ఒక తాడి చెట్టు కేసి కొడితే ఆ తాటి చెట్టు వేరొక చెట్టు మీద పడింది, ఆ చెట్టు ఇంకొక చెట్టు మీద పడింది. ఇలా చెట్లన్నీ ఒకదాని మీద ఒకటి పడుతూ ఆ వనంలో ఉన్నటువంటి తాటి చెట్లన్నీ కింద పడిపోయాయి. పడిపోతే అక్కడ ఉన్నటువంటి ఈ పిల్లలందరూ చాలా సంతోషపడిపోయారు. ఆ గాడిద మరణించింది. అమ్మయ్యా, ఇన్నాళ్ళకి గాడిద చచ్చిపోయింది, కాబట్టి ఇప్పుడు మనం సంతోషంగా ఇక్కడ ఉన్నటువంటి తాటిపళ్ళు తినచ్చని వాళ్ళందరూ తాటిపళ్ళు తినబోతున్నారు. తినబోయేసరికి ఈ ధేనుకాసురుని యొక్క బిడ్డలున్నారు. వాళ్ళందరూ కూడా గాడిదల యొక్క రూపాలే. ఎక్కడి నుంచి వచ్చారో కొన్ని వేల మంది వచ్చేశారు. వచ్చేసి బలరాముణ్ణి, కృష్ణుణ్ణి, అక్కడ ఉన్నటువంటి గోపాల బాలుర్ని తన్నడం ప్రారంభం చేశారు. అప్పుడు భగవానుడికి అది పెద్ద విశేషం అండి. పోతన గారు ఒక్క మాటలో తేల్చేశారు. తంతువులందు చేలము విధంబున ఏ పరమేశుమూర్తి ఎందింతయు పుట్టునట్టి జగదీశుడనంతుడి దైత్యమాతృనిట్లంతము చేయుటెంత పని, అద్భుతమే విను మంతలోన వాడంతము పొందుటెల్లకని ఆతని బంధులు గర్ధబంబులై అన్నారు. ఎంత గొప్ప పద్యం చూడండి అది. తంతువులందు చేలము విధంబున ఏ పరమేశుమూర్తి ఎందింతయు పుట్టునట్టి. నేను ఒక వస్త్రం కట్టుకున్నాను. కోటేశ్వరరావు గారు, మీ వస్త్రం మాకు అక్కర్లేదండి, అందరం తలొక్క దారం మాత్రమే తీసుకుంటాం అని అందరూ ఇందులో దారాలన్నీ తీసేసుకున్నారనుకోండి, వస్త్రం ఉంటుందా? వస్త్రం ఉండదు. దారముల కన్నా అతీతముగా వస్త్రమునకు అస్తిత్వము లేదు. దారములే వస్త్రము. తంతువులందు చేలము విధంబున ఏ పరమేశుమూర్తి ఎందింతయు పుట్టునట్టి, ఆ భగవంతుని యొక్క ఆకారమే భగవంతుని యందే ఈ సర్వ బ్రహ్మాండములు పుట్టి ఉన్నాయి. అటువంటి సర్వేశ్వరుడు తాను సంకల్పం చేసినంత మాత్రాన ఒక గాడిదని చంపడం ఆయనకి పెద్ద కష్టమా? గాడిద పిల్లల్ని చంపడం పెద్ద కష్టమా? అందుకని అవలీలగా చంపి పారేశాడయా. అక్కడ ఉన్నటి వాళ్ళందరూ ఆ తాటిపళ్ళు తిని చాలా సుఖాన్ని పొంది, బలరామకృష్ణులారా, ఎప్పటి నుంచో ఉన్నటువంటి మా కోరిక ఈనాడు మీ వలన నెరవేరినది అని వారిని శ్లాఘించారు. అది ఒక లీల.